ముందుగా కంగ్రాచులేషన్ సార్, మీరు మరోసారి రాజ్యసభకి ఎన్నికైనందుకు. సార్, ఇప్పుడు మరి మూడోసారి రాజ్యసభకి ఎన్నికయ్యారు.
Thank you.
సో గౌడ్స్ కోసం ఈ సమావేశానికి హాజరయ్యారు మీరు. గౌడ్స్ కోసం ప్రత్యేకంగా మీ తరపున మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో గౌడ సమాజం అంతా ఇక్కడ సమావేశమైంది. అన్ని రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. గౌడులు ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల లోపల విద్య లేక, ఉద్యోగాలు లేక, ఉపాధి లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గీతా వృత్తి దెబ్బతిన్నది. బీర్ షాపులు, వైన్ షాపులు వచ్చినాక దెబ్బతిన్నది. ఈ కులాన్ని ఆర్థికంగా డెవలప్ చేయాలంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి. చదువు ద్వారానే కుల యొక్క గౌరవం పెరుగుతుంది, ఆర్థికంగా ఉపాధి లభించి డెవలప్ అవుతారు. అందుకే నేను ఇదే సందేశాన్ని వాళ్ళకి ఇచ్చాను. అందరినీ చదివించడానికి కులాన్ని గ్రామీణ ప్రాంతాల్లో చదివించాలి, అప్పుడే కుల గౌరవం పెరుగుతుంది, కుటుంబ గౌరవం పెరుగుతుంది, డెవలప్ అవుతుంది అని చెప్పించాను.
Thank you sir.